కోసిగి గ్రామంలో ఈ నెల పదిహేడు తారీఖున జరుగుతున్న శ్రీ రేణుక ఎల్లమ్మ రథోత్సవం పురస్కరించుకుని ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పౌర్ణమి సందర్భంగా అమ్మవారి విగ్రహాన్ని దొరల చావిడి దగ్గర ఉన్న అర్చకులు ఇంటి నుంచి శ్రీ రేణుక ఎల్లమ్మ అవ్వ బంగారు ప్రతిమను నూతన గంపలో ఉంచి ఊరేగింపుగా ఆలయానికి తీసుకువచ్చి ఆలయ గర్భగుడిలో ఉంచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి విగ్రహ ప్రతిమను పల్లకిలో ఉంచి డప్పు వాయిద్యాలతో, మేళతాళాలతో, కలశాలతో అమ్మవారిని గుడి చుట్టూ ఊరేగించడం జరిగింది. కోసిగి దొరల వంశస్థులు పిఎస్ సుందరాజు దొర దంపతులు అమ్మవారి గర్భగుడి తలుపులకు బంగారపు పూతతో పుసిన ఇత్తడి రేఖును బహుకరించడం జరిగింది. వీరిని ఆలయ అర్చకులు సన్మానించారు. అనంతరం అర్చకులు మాట్లాడుతూ గతంలో కూడా ఎల్లమ్మ అవ్వకు మూడు కేజీల వెండి దీపాలను బహూకరించినట్లు తెలిపారు.